దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకెవరూ లేరు, నేను ఒంటరి దానిని లేదా ఒంటరి వాడిని, నాకున్న ఇబ్బందులను బట్టి, నాకున్న కష్టాలను బట్టి నన్ను ఆదుకునేవారు ఎవరూ లేరని దిగులు పడకండి. ప్రభువే మీకు సహాయకుడు, ఆయనే మీకు ఆధారమవుతాడు. ఆనాడు అబ్రహాంతో కూడా దేవుడు ఇదే విధంగా చెప్తూ ఉన్నాడు, నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను, నేను నీకు తోడైందును గనుక నీవు భయపడకుమని చెప్తాడు. అంత వృద్ధాప్యంలో దేవుడు అతనికి సంతానాన్ని అనుగ్రహించాడు. అంతటి ముసలి వయసులో నేను గర్భఫలాన్ని పొందుకోగలనా అని సారా నవ్వుకుంది మనసులో. కానీ ఆశ్చర్యకరమైన రీతిగా దేవుడు ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు ద్వారా ఏశావు, యాకోబులను, అలాగే ఇశ్రాయేలీలను దేవుడు ఇవ్వటం మనం చూసాం. ప్రియమైన సహోదరులారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఆయన ఒక్కసారి సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన యొక్క మాటలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మీ జీవితంలో ఎదురవుతున్న కష్టాలను బట్టి, కన్నీళ్ళను బట్టి కృంగిపోయిన స్థితిలో మీరున్నట్లయితే అబ్రహాముకి సహాయం చేసిన దేవుడు మీకు కూడా సహాయం చేయబోతున్నాడు. అబ్రహాముని ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాంలో ఉన్న విశ్వాసాన్ని మనం కూడా కనపరుచుకోవాలి. దేవుని ఎదుట నిందారహితులుగా, నీతిమంతులుగా మనం తీర్చబడాలి. ఆయన దృష్టిలో మనం నీతిమంతులుగా తీర్చబడాలి. పాపాన్ని విడిచిపెట్టి పాపాన్ని కలుగజేసేటటువంటి సకల విధమైన పనులన్నింటినీ కూడా మనం విడిచిపెట్టాలి. వాటిని అసహించుకోవాలి. దేవుని యొక్క నీతి ప్రకారం, ఆయన మనకు అనుగ్రహించిన ఆజ్ఞల ప్రకారం మనం నడవాలి. ఆయన బిడ్డలుగా దేవుడు మనల్ని స్వీకరించినప్పుడు మనకి ఏ విషయంలోనూ కూడా లోటుపాట్లు అనేది రాదు. మనం మొదటిగా ఆయన యొక్క రాజ్యాన్ని, నీతిని మొదట వెతికినట్లయితే మనకి అక్కరగా ఉన్నవేవో కూడా అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన సహోదరులారా, మీకు కష్టం వచ్చిందని, మీకు ఇబ్బంది కలిగిందని, అప్పుల బాధలో కూరుకుపోయారని, లేదా మీకు అవ్వాల్సిన పనులు అవ్వడం లేదని దిగులు పడకండి, నిరాశ పడకండి. దేవుడు మీకు సమస్త విధమైన ఆశీర్వాదాలని అనుగ్రహిస్తాడు. ఆయన కృపలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. మీరు మీ యొక్క ప్రవర్తన ద్వారా దేవుణ్ణి మెప్పించండి, నీతిమంతులుగా జీవించండి. ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా, ఒక్కరోజైనా పాపం చేయకుండా ఉండగలగండి.
ఒకరోజు మీరు అలా అలవాటు చేసుకొని దాన్ని కంటిన్యూ చేసినట్లయితే దేవుడు మిమ్మల్ని చూస్తాడు. మనల్ని అనుక్షణం ప్రతి నిమిషం కూడా పరీక్షించే దేవుడు మనకి ఏం కావాలో, ఎప్పుడు అనుగ్రహించాలో ఆయనకు తెలుసు. ఆయన ఎదుట మనం నిందారహితుల వలె ఉండి ఆయన అనుగ్రహించబోయే దీవెనలు పొందుకుని ఆయనకి ఇష్టలుగా మనందరం కూడా జీవిద్దాం. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు మీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వందనాలు. మాలో ఉన్న భయాన్ని తొలగించి మీ ధైర్యాన్ని మాకు ఇస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. తండ్రి, మా అనుకున్న వాళ్లే మమ్మల్ని చేరదీయలేనప్పుడు, మా అనుకున్న వాళ్లే మమ్మల్ని నిందించినప్పుడు, మాకు ఎవరూ లేరు అనే ఒంటరి భావన కలిగినప్పుడు మీరు మాకు తోడే ఉన్నారు నాయన. ప్రతి విషయంలో మీకు తోడైందును, మీకు భయపడకుమని సెలవిస్తూ ఉన్నారు నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరితనంతో ఎవరి ఆదరణ లేకుండా బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీరే ఒక సైన్యంలా ఉండి వారి వెనక ఉండి వారిని నడిపించమని, నిషేధించబడిన రాయి మూలకి తలరాయి అయినట్టుగా మీ బిడ్డలను చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగుల్ని, గొప్ప ఆశీర్వాదాలని అనుగ్రహించండి ప్రభా. వారు పొందుకున్నటువంటి అవమానానికి రెట్టింపు ఘనతని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. బిడ్డలు మీ సన్నిధికి రావాలని ఆశపడుతున్నారు ప్రభా. కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో రాలేకపోతున్నారు. స్థితిగతులను మార్చగలిగే మహా గొప్ప దేవుడు నాయన, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. ప్రతి ఆదివారం కూడా మీ సన్నిధిలో గడిపే ధన్యతని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. మీ పవిత్రమైన వాక్యాన్ని వినాలి, మీ పాటలను పాడాలి, ప్రార్థించాలి, మిమ్మల్ని స్తుతించాలి, వారి యొక్క సాక్ష్యాన్ని పరిశుద్ధులందరితోనే పంచుకోవాలి నాయన. అటువంటి ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ మందిర ఆవరణలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం నాయన. ఆ యొక్క విలువైన దినాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీ సన్నిధిలో గడిపే ధన్యతని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ సేవ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. అనేక ప్రాంతాలకు వెళ్తున్నారు సువార్తను ప్రకటించడానికి. బిడ్డలకు తోడేయండి, సహాయం చేయండి. అనేక మంది రక్షించబడి మీ సువార్తను విని వారి బ్రతుకులను మార్చుకొని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.